HF Radio ఎంత అద్భుతమో కదా! ఖండాలు దాటి కమ్యూనికేట్ చేయగలదు. కానీ ఈ అద్భుతమైన టెక్నాలజీకి ఒక పెద్ద శత్రువు ఉంది, అదే నాయిస్. సో ఈరోజు మన విశ్లేషణలో ఈ శబ్దాన్ని ఎలా అదుపులో పెట్టాలో చూద్దాం.
ఈ ప్రశ్ననే మనమిప్పుడు ఛేదించబోతున్నాం. ప్రపంచం అవతలివైపు నుంచి వచ్చే సిగ్నల్కి మన చెవికి మధ్యలో అడ్డుగా నిలిచే ఆ కనిపించని శబ్దమేంటి? దాని కథేంటో చూద్దాం.
ఓకే, ముందుగా బేసిక్స్ చూద్దాం. హెచ్ఎఫ్ అంటే హై ఫ్రీక్వెన్సీ రేడియో. ఇది త్రీ నుంచి థర్టీ మెగాహెర్ట్జ్ ఫ్రీక్వెన్సీల మధ్య పనిచేస్తుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్మిషన్, అంటే ప్రపంచంలో ఎక్కడికైనా కమ్యూనికేట్ చేయొచ్చు. కానీ దూరం పెరిగే కొద్దీ సమస్యలు కూడా పెరుగుతాయి.
ఇప్పుడు ఆ అదృశ్య శత్రువుల గురించి మాట్లాడుకుందాం. మనం నాయిస్ అంటున్నాం, కానీ అది ఒకే ఒకటి కాదు. రకరకాల శత్రువులు కలిసి మన సిగ్నల్ మీద దాడి చేస్తాయన్నమాట.
మన హెచ్ఎఫ్ సిగ్నల్స్ను పాడు చేసేవి ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి, వాతావరణం వల్ల వచ్చేది. రెండు, మన టెక్నాలజీ వల్ల మనమే సృష్టించుకునేది. మూడు, సిగ్నల్ దారి తప్పడం వల్ల వచ్చేది. ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటిగా చూద్దాం.
మొదటిది అట్మాస్ఫియరిక్ నాయిస్. ఇది పూర్తిగా ప్రకృతికి సంబంధించింది. ఉరుములు, మెరుపులు లాంటి వాటి వల్ల వస్తుంది. దీన్ని మనం కంట్రోల్ చెయ్యలేం, ఇది సహజం.
ఇక రెండోది మ్యాన్ మేడ్ నాయిస్. మన చుట్టూ ఉన్న ఎలక్ట్రికల్ వస్తువులు, పవర్ లైన్స్ ఇలాంటి టెక్నాలజీ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్ ఇది. మన సిగ్నల్స్తో ఇది కలిసిపోయి ఇబ్బంది పెడుతుంది.
దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఒక పెద్ద లోయలో అరిచినప్పుడు మన గొంతు ఎలా ప్రతిధ్వనిస్తుందో అలా అనమాట. సిగ్నల్ కూడా ఒకేసారి రకరకాల దారిలో రిసీవర్కి చేరినప్పుడు ఒరిజినల్ సిగ్నల్ మొత్తం గందరగోళంగా అయిపోతుంది.
సరే, మరి ఈ శత్రువులను ఎదుర్కోవడానికి మన దగ్గర ఏమైనా ఆయుధాలున్నాయా? ఉన్నాయి. ఇంజనీర్లు వాడే కొన్ని స్పెషల్ టూల్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ నాయిస్ను ఎదుర్కోవడానికి మన దగ్గర నాలుగు పవర్ఫుల్ టెక్నిక్స్ ఉన్నాయి. అవేంటంటే automatic gain control, noise blanking, digital signal processing మరియు డైవర్సిటీ రిసెప్షన్. వీటి గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఫస్ట్ది ఆటోమాటిక్ గెయిన్ కంట్రోల్, అంటే ఏజీసీ. ఇది అచ్చం ఆటోమేటిక్ వాల్యూమ్ కంట్రోల్ లాంటిదే. సిగ్నల్ వీక్ అయినా స్ట్రాంగ్ అయినా ఇది దాన్ని ఒకే లెవెల్లో మెయింటైన్ చేస్తుంది. ఇక్కడ ఈ టెక్నికల్ డేటా చూడండి. అటాక్ టైం అనుంది కదా, అది పది నుంచి వంద మిల్లీసెకండ్లు మాత్రమే. అంటే ఏంటంటే, సిగ్నల్ సడన్గా పడిపోయినా పెరిగినా ఇది రెప్పపాట్లో దాన్ని సరిచేస్తుందన్నమాట. ఈ స్పీడ్ వల్లే మనకు ఆడియో క్లియర్గా ఒకే లెవెల్లో వినిపిస్తుంది.
మన నెక్స్ట్ టూల్ నాయిస్ బ్లాంకింగ్ లేదా ఎన్బి. ఇది ఒక సర్జికల్ టూల్ లాంటిది. సిగ్నల్లో అనవసరంగా దూరిన చిన్న చిన్న శబ్దాలను చాలా కరెక్ట్గా గుర్తించి కత్తిరించి పారేస్తుంది. ఇక్కడ చూడండి, పల్స్ వెడల్పు పది నుంచి వంద మైక్రోసెకండ్లు. ఇది ఎంత వేగమో ఊహించుకోండి. అంటే ఇంజిన్ నుంచి వచ్చే టిక్ టిక్ లాంటి చిన్న చిన్న శబ్దాలను కూడా ఇది పట్టుకుని తీసేస్తుంది. దీనివల్ల సిగ్నల్ క్వాలిటీ అద్భుతంగా పెరుగుతుంది. ఇక ఇప్పుడు లేటెస్ట్ స్మార్ట్ టెక్నాలజీ గురించి మాట్లాడుకుందాం. అదే డిజిటల్ సిగ్నల్ ప్రాసెసింగ్ లేదా DSP. ఇది ఒక బ్రెయిన్ లాంటిది. పవర్ఫుల్ ఆల్గోరిథమ్స్ ఉపయోగించి డిజిటల్గా సిగ్నల్ని క్లీన్ చేస్తుంది. DSP పవర్ అంతా దాని ఫిల్టర్స్లోనే ఉంటుంది. ఎఫ్ఐఆర్, ఐఐఆర్, ఎఫ్ఎఫ్టి లాంటి కాంప్లెక్స్ మ్యాథ్స్ వాడి ఇది సిగ్నల్ నుంచి నాయిస్ను వేరు చేస్తుంది. ఫలితం ఏకంగా ఇరవై నుంచి నలభై డెసిబుల్స్ నాయిస్ తగ్గిపోతుంది. అంటే గందరగోళంగా ఉన్నదాన్ని చాలా స్పష్టంగా మార్చేసినట్టు. మన లిస్టులో చివరి టెక్నిక్ డైవర్సిటీ రిసెప్షన్. చాలా సింపుల్. ఒక చెవి మూసుకుంటే రెండో చెవితో వింటాం కదా, ఇది కూడా దాదాపు అలాంటిదే. ఒకటి కంటే ఎక్కువ యాంటెనాలు వాడితే మంచి సిగ్నల్ దొరికే ఛాన్స్ బాగా పెరుగుతుంది. ఇక్కడ అసలు మ్యాజిక్ అంతా యాంటెన్నాల మధ్య దూరంలోనే ఉంది. వాటిని ఒకటి నుంచి పది వేవ్లెంత్స్ దూరంలో పెడితే చాలు, సిగ్నల్ క్వాలిటీ పది నుంచి ఇరవై డెసిబుల్స్ మెరుగవుతుంది. అంటే కేవలం యాంటెన్నాలను సరైన ప్లేస్లో పెట్టడం ద్వారానే మనం మంచి సిగ్నల్ని పొందొచ్చు. ఇప్పటిదాకా మనం సిగ్నల్ లోపలికి వచ్చాక దాన్ని ఎలా క్లీన్ చేయాలో చూశాం. కాని మన మొదటి, ఇంకా చెప్పాలంటే బెస్ట్ డిఫెన్స్ లైన్ యాంటెనా. ఇది కేవలం ఒక పరికరం కాదు, మంచి కమ్యూనికేషన్కు ఇదే పునాది. ఒక మంచి యాంటెనా సమస్య రాకముందే ఆపేస్తుంది. అంటే అది సిగ్నల్స్ అందుకోవడమే కాదు, ఒక సెక్యూరిటీ గార్డ్లా పనిచేసి అనవసరమైన శబ్దాన్ని బయటే ఆపేస్తుంది అన్నమాట.
యాంటెన్నా విషయంలో రెండు బేసిక్ స్ట్రాటజీలుంటాయి. ఒకటి డైరెక్షనల్ యాంటెన్నా. ఇది తన శక్తినంతా ఒకే టార్గెట్ మీద ఫోకస్ చేస్తుంది. రెండోది విప్ యాంటెన్నా. ఇది అన్ని వైపులా సిగ్నల్ పంపుతుంది. మన అవసరాన్ని బట్టి ఏది వాడాలో నిర్ణయించుకోవాలి.
ఒక యాంటెన్నా పర్ఫార్మెన్స్ను మూడు ముఖ్యమైన విషయాలు డిసైడ్ చేస్తాయి. ఫ్రీక్వెన్సీ రేంజ్, అంటే ఏ ఫ్రీక్వెన్సీలలో పనిచేస్తుంది అనేది. గెయిన్, అంటే సిగ్నల్ను ఎంత బూస్ట్ చేస్తుంది అనేది. ఇంకా బీమ్విత్, అంటే దాని ఫోకస్ ఎంత వెడల్పుగా ఉంది అనేది. ఈ మూడింటి మీదే యాంటెన్నా పనితీరు ఆధారపడి ఉంటుంది. సరే, ఇప్పటిదాకా మనం చర్చించుకున్న వాటిలోంచో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. ఈ నాయిస్పై యుద్ధంలో మనం ఎలా గెలవచ్చో ఒక్కసారి రివైజ్ చేసుకుందాం.
సో క్లియర్ సిగ్నల్ కావాలంటే ఏం చేయాలి? సింపుల్గా మూడు విషయాలు. ఫస్ట్, నాయిస్ అనేది మనకు ఎప్పుడూ ఉండే ఒక శత్రువని గుర్తించాలి. సెకండ్, దాన్ని ఎదుర్కోవడానికి సరైన ఎలక్ట్రానిక్ టూల్స్ వాడాలి. ఇక మూడోది, ఇది అన్నిటికన్నా ముఖ్యం, అసలు మొదట్లోనే ఒక మంచి యాంటెనాతో స్టార్ట్ చేయాలి. పునాది బలంగా ఉండాలి కదా.
మన చుట్టూ ఉన్న ప్రపంచం టెక్నాలజీతో, ఎలక్ట్రానిక్ నాయిస్తో నిండిపోతుంది. మరి ఇలాంటి టైంలో మన సిగ్నల్స్ను క్లియర్గా ఉంచుకోవడానికి భవిష్యత్తులో ఎలాంటి కొత్త టెక్నాలజీలొస్తాయో కదా, ఆలోచించాల్సిన విషయమే.
Greetings, welcome to Bharatiyam Telugu News. Let's watch today's latest news now. Thank you for watching Bharatiyam News.